రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. తాము గెలిస్తే చేసే వాగ్దానాలు ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలతో కలిసి తిరుగుతూ ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన పార్టీలు ప్రచారంలో నిమగ్నమయ్యాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి గట్టి ప్రయత్నం చేస్తోంది. తాజాగా కాంగ్రెస్ పార్టీకి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మద్దతు ప్రకటించింది. పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను కలిసి మద్దతు తెలిపారు. దీంతో ఆ పార్టీ నాయకులతో కలిసి పనిచేయాలని నాయకులకు సూచించారు. మాజీ ప్రధాని నెహ్రూపై విమర్శలు చేసిన విదేశాంగ మంత్రి జైశంకర్ బహిరంగ క్షమాపణలు చెప్పాలని పీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు జి నిరంజన్ డిమాండ్ చేశారు. నెహ్రూను ప్రపంచం మొత్తం శాంతిదూతగా, నవభారత నిర్మాతగా గుర్తించిందని ఆయన పేర్కొన్నారు. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గంలో పదేళ్ల కాలంలో భారాస భాజపా అభ్యర్థులు కవిత, సీతారాం నాయకులు ఏం చేయలేదని మహబూబాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ విమర్శించారు. సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆ పార్టీ శ్రేణులు సంపూర్ణ మద్దతుతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. భువనగిరి లోక్సభ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేశారు. చామలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యేలు ఓట్లు అభ్యర్థించారు. మతాలను అడ్డుపెట్టుకుని భాజపా ఎన్నికల ప్రచారం చేయడం హేయమైన చర్యని నిజామాబాద్ మాజీ మేయర్ ధర్మపురి సంజయ్ అన్నారు. మోదీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుందని నిజామాబాద్ లోక్సభ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి మండిపడ్డారు. జగిత్యాల జిల్లా సారంగపూర్లో నిర్వహిస్తున్న ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లిన జీవన్ రెడ్డి ఓట్లను అభ్యర్థించారు. అనంతరం నిజామాబాద్ ఎన్నికల అధికారి కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు.
రైతాంగాన్ని ఎక్కడ సాగునీటి సౌకర్య ప్రాజెక్టుల ద్వారా కల్పించే అవకాశం లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్యుత్ ఇచ్చింది. మేము కొనసాగిస్తున్నాం ఉచిత విద్యుత్. భారతీయ జనతా పార్టీ వారికి ఏదైతుందో రైతాంగానికి ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించే ఒక ఆలోచన లేదని చెప్పంటున్నాను. భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా రైతాంగానికి ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తుందా? భాజపా పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏదైతే రైతాంగానికి రుణమాఫీ చేస్తుందని చెప్పంటున్నాను. ఏ విధమైనటువంటి ఒక అండదండ లేకుండా మరి గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పింప చేయబడే విధంగా హక్కు కల్పించిండ్రు. మరి మొత్తం దేశంలో ఏదైతుందో మరి గ్రామీణ ప్రాంతంలో ఉండే నిరుపేద వర్గాలకు అండగా నిలబడే వారికి ఉపాధి కల్పించింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా చెప్పంటున్నాం. కాబట్టి వీళ్ళ నీకు ఈ దేశ పురోభివృద్ధికి సంబంధించి ఏ విధమైన ఆలోచన లేదు. కాబట్టి ఏదైతుందో మత విద్వేషాలు తెచ్చుకోవడమే ఏకైక ఒక ఆయుధంగా దాన్ని ప్రయోగించాలని ప్రయత్నం చేస్తూ చెప్పండి.